ఇప్పుడు ఎంత బియ్య పిండి తీసుకున్నారు, ఎంత బెల్లం తీసుకున్నారు?
అర కేజీ బెల్లం, కిలో బియ్యానికి అరకిలో బెల్లం పట్టు
బెల్లం ముందుగానే మనం దాన్ని కరిగించుకోవాలి.
కరిగి
బెల్లంలో రాళ్ళు ఉన్నా కానీ ఏమున్నా కానీ ఇట్లా వడపోసుకుంటే క్లియర్గా ఉంటుంది.
నలకలు
ఇప్పుడు దాన్ని పాకం పట్టాలి అంటే ఉంటుంది కదా, ముదురు పాకం అని, లేత పాకం అని ఇట్లా చెప్తూ ఉంటారు కదా.
అవునండి. దాన్ని చెక్ చేయాలండి.
ఒక గ్లాస్
ఆ పాకం టెస్ట్ చేయడానికి ప్లేట్లో నీళ్ళు పోసుకోవాలన్నమాట.
పాకం, ఓకే. పాకం వచ్చిందా అండి?
వచ్చిందమ్మా.
అది ఎలా చెక్ చేసుకోవాలి?
ఇలా నీళ్ళల్లో వేసి ఇలా దగ్గరకు వచ్చిన పాకము మనం కొంచెం అరిసెలకి కాబట్టి కొంచెం గట్టి పాకం తీసుకో.
ఓకే ఓకే.
సౌండ్ రావాలన్నమాట. టంగుమని సౌండ్ రావాలి.
ఆహా, టంగుమని సౌండ్ వస్తే కనుక పర్ఫెక్ట్ అన్నట్లు.
పర్ఫెక్ట్ అన్నట్టు అనమాట.
Okay okay.
దానిలో ఆ పాకం వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది అనమాట పాకంలో.
ఓకే. ఇప్పుడు మామూలుగా అరిసెల్ని నెయ్యిలో చేస్తారు కదా, అట్లా కాదా?
అవును, మనం అరిసెలు నెయ్యిలోనే చేస్తాం.
ఇప్పుడు పిండి పోసుకోవాలండి.
అంటే ఆ పాకంకి సరిపడా పిండి అనమాట.
ఓకే
కన్సిస్టెన్సీ ఇంత కన్సిస్టెన్సీ రావాలన్నమాట.
ఓకే ఓకే.
చేస్తే మునగాలి కదమ్మా, అందుకని కొంచెం ఒక కేజీ నెయ్యి అలా, అంటే
కొంచెం ఎక్కువే నెయ్యి పడుతుంది.
కేజీ,
అరకిలో అయితే కనుక ఒక అరకిలో నెయ్యి పోసుకో.
అర కేజీ నెయ్యి సరిపోతుంది.
అంటే పాతకాలంలో అందరు ఇట్లా బాదమాకులో అరిసెలు చేసుకునేవారట.
కానీ ఇప్పుడు చాలామంది బాదమాకులు అవైలబుల్ లేకపోవడం వల్ల ఏదో ప్లాస్టిక్ పేపర్ మీద చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును. అవును.
ఆయిల్ వేడైందమ్మా. ఇప్పుడు దాన్ని ఈ విధంగా చేసుకొని వెయ్యాలి.
పోతే తెల్లగా ఉంటుంది.
ఓకే, లోపల అది కూడా పచ్చిగా ఉంటుంది కదా. ఇలా తీసి మళ్ళీ అక్కడ అట్లా ప్రెస్ చేయాలా? ఓకే. అంటే ఆ నెయ్యి అంతా వదిలిపోతుంది. ఇషాని గారు, ఇషాని అమ్మగారు చేసిన అరిసెలు బూరెలు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. అరిసెలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. లైక్ నువ్వులు టేస్ట్ తెలుస్తుంది, ఆ బెల్లం టేస్ట్ తెలుస్తుంది, మెయిన్గా మనం నెయ్యితో చేసాం కాబట్టి ఆ కమ్మదనం తెలుస్తుంది. అమ్మ చేతి వంట కమ్మదనం మాత్రం తెలుస్తుంది.